గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో పివిఎన్ బాబు గారు కానీ, సుందరేశన్ గారు కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్లు అందరికీ పివిఎన్ బాబు గారు ఒక ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అంటే వంకలు కానీ, వాగులు కానీ, ప్రభుత్వ భూములు కానీ, రైల్వే భూములు కానీ, లేకపోతే తెలుగుగంగ ఆఫీస్ కానీ వీటన్నిటినీ రిజిస్ట్రేషన్ చేయడానికి ఒక రేటు కుదుర్చుకున్నాడు పివిఎన్ బాబు గారు. 60% వాళ్లకు, 40% ఈయనకు అనేటువంటి పద్ధతుల్లో కబ్జాదారులతోటి చేతులు కలిపి ఆ రకమైనటువంటి రిజిస్ట్రేషన్లు చేయించడానికి ఒప్పుకున్నారు. ఇవే కాదు, ఒక దుర్మార్గమైనటువంటిది ఏంటంటే స్వర్ణా నాగయ్య అని స్వాతంత్ర సమరయోధుడు, ఫ్రీడమ్ ఫైటరు, అంటే కోటిరెడ్డి గారి సహచరులు, మొదటి ఎమ్మెల్సీ 1952లో ఇలా అబ్బా స్వర్ణా నాగయ్య గారు వీళ్ళ భూమిని కూడా వదిలిపెట్టలే, వేరే వాళ్లకు ఇదే పివిఎన్ బాబు గారు రేటు మాట్లాడుకొని మొత్తం అంజాద్ బాషా కార్పొరేటర్లు కలిసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ భూమి అయిపోతే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవటం లే, తరిమేస్తుండరు. కలెక్టర్ గారికి ఒక 100 సార్లు చెప్పింటాం, జేసీ గారికి చెప్పింటాం, కానీ ఇదో అయిపోద్ది అదో అయిపోద్ది అని చెప్పి కలెక్టర్ గారి కథలు చెప్తా ఉన్నారు. అంటే ప్రతి భూ కుంభకోణం వెనకాల గత కలెక్టర్ కానీ ఈ కలెక్టర్ గారికి కానీ సంబంధం ఉందని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇమీడియట్లీ ఒకరి మీదనో ఇద్దరి మీదనో యాక్షన్ తీసుకుని ఉంటే ఇంత పెద్ద ఎత్తున భూ కుంభకోణం ఈ జిల్లాలో జరిగిండేది కాదు. కలెక్టర్ గారి ఆలసత్వం వల్ల, జేసీ గారి నిర్లక్ష్యం వల్ల ఇంత పెద్ద ఎత్తున భూ కుంభకోణాలు జరిగాయి. ఒక ఉదాహరణ నేను చెప్తా, అంటే డిప్యూటీ మేయర్ పోలీసుల స్థలాన్నే లాగేసుకున్నారు అంటే ఎంత దుర్మార్గమైందో చూడండి. పోలీసుల స్థలం అంటే పోలీసుల సంక్షేమం కోసం పెట్టాల్సినటువంటి భూమిని వేరే వాళ్ళకి అప్పచెప్పే పరిస్థితి పోయిన ప్రభుత్వంలో మనం చూసాం. ఆ భూమిని కూడా తక్షణం వదిలిపెట్టాలి. లేకపోతే ఈ నెల చివరిలో మేము అందరం రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరం కలిసి ఓ ప్రజా ఉద్యమాన్ని కడపలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అట్లాంటి ఆ లోపల ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం లోకేష్ గారు హామీ ఇచ్చిపోయారు కడపలో, నేను ఖచ్చితంగా ఎంక్వైరీ జరుపుతాను అని చెప్పారు. సీఎం గారు, ఇప్పుడున్నటువంటి సీఎం గారు హామీ ఇచ్చారు. ఈ ఇద్దరి హామీలను నిలబెట్టుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు, ఈ గత ప్రభుత్వం కాదు, ప్రభుత్వం మారింది, మీరు మారాలా అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు ఇప్పుడు కూడా ఏ అర్జీ ఇచ్చినా అంటే ఆయన నీతులు చెప్పడం తప్ప మేము వినడం తప్ప ఒక్క పని కూడా కావడంలే. అంటే కలెక్టర్ గారు భూ కబ్జాదారుల పక్షాన నిలబడతా ఉన్నారు అని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. లేకపోతే రిజిస్ట్రేషన్ పివిఎన్ బాబును ఎవరికి అరెస్ట్ చేయాల్సి ఉన్నది. అంటే కలెక్టర్కు రిపోర్ట్ రాశారు జిల్లా రిజిస్టరు, సుందరేశన్ తప్పు చేశాడు, పలాని పలాని భూములు రిజిస్ట్రేషన్ చేశాడు అని ఒక నివేదిక ఇచ్చాడు. నివేదిక ఇచ్చిన తర్వాత సస్పెండ్ చేయమని చెప్పి ఎందుకు కలెక్టర్ గారు చెప్పలేదు?
అంటే కలెక్టర్ గారు ఉదాసీనతంగా ఉండరు అని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. తక్షణం బుగ్గవంకని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా, 42 ఎకరాలను హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా, స్వర్ణనాగయ్య భూమిని మొత్తం అక్కడ ఉన్నటువంటి భూమి 5 ఎకరాలను అప్పచెప్పాలా, తెలుగుగంగ భూములు, రైల్వే భూములు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా. ఎక్కడెక్కడైతే కబ్జా జరిగాదో ఆ భూములన్నింటినీ మొత్తం ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.